శుభోదయం. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదతే పదం సమూఢమస్య భాగం సురే విష్ణవే నమః. ఈనాటి విశేషం గోవింద ద్వాదశి. ఈ ద్వాదశికే నృసింహ ద్వాదశి అని పేరు. అలాగే ఈనాటి మరి ఒక విశేషం ఆమలక పూజ. ఇంకొక విశేషం గురు పుష్య యోగం. గురువారం నాడు పుష్యమి నక్షత్రం కలిసి ఉంటే అలా వచ్చినటువంటి సందర్భానికి గురు పుష్య యోగం అని పేరు. కొత్తగా ఏదైనా మంత్రం అనుష్ఠానం చేయాలి అన్నా, కొత్తగా ఏదైనా వ్రతం ప్రారంభింపజేయాలి అన్నా, విశేషించి సాధకులకు ఏదైనా కొత్తగా సాధన చేయాలి అన్నా ఇదిగో ఈరోజు గురు పుష్య యోగం చెప్పబడినటువంటిది అని సంప్రదాయం గుర్తించింది. విశేషించి గణపతిని ఉపాసన చేసేటటువంటి వారు ఈ రోజున అర్క గణపతిని సాధించి శోధించి తెచ్చుకుంటారు. సూర్యోదయం కంటే పూర్వమే లేచి సమీపంలో ఉండేటటువంటి అడవికి వెళ్ళి అక్కడ ఈ అర్క వృక్షము దగ్గరలో ఏదైనా ఉంటే దాన్ని ముందుగానే గుర్తించి పెట్టుకుని ఉన్నటువంటి చోటికి వెళ్ళి నమస్కారం చేసి ఆ చెట్టు మొదల వేళ్లను చాలా జాగ్రత్తగా వేలికి దెబ్బ తాకకుండా తవ్వుతారు. అలా శోధించి ఆ వేరు త్రవ్వినప్పుడు గణపతి రూపంలో వారికి లభిస్తుంది. అలా ఎవరికి వాళ్ళు ఈ అర్కవృక్షమును ప్రత్యేకంగా గుర్తించి గురువారం పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున వెళ్ళి త్రవ్వి తెచ్చుకొని ఆ మరు రోజు నుంచి అర్చించడం ఆ గణపతి యోగ్యతను, ఆ గణపతి యొక్క ప్రసాదాన్ని మనం పొందగలిగిన వాళ్ళు అవుతాం అంటుంది సంప్రదాయం. గణపతి అనుగ్రహం ఇలా గురు పుష్యయోగం నాడు మనం స్వీకరించవచ్చు, పొందవచ్చు. అది ఈ రోజున ఉండే అంశం. అయితే ఈనాటి కాలంలో అలా మనకు జిల్లేడు చెట్లు ఎక్కడ దొరుకుతున్నాయండి? అడవులు ఎక్కడో ఉన్నాయండి. అడవులకు వెళతామా? అందులో తెల్ల జిల్లేడు, నల్ల జిల్లేడు, పచ్చ జిల్లేడు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి, ఏం దొరుకుతాయి అనుకున్న వాళ్ళు ఈ రోజున మీకు దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా ఆలయం దగ్గరికి వెళ్ళి ఆ ఆలయంలో చెక్కతో చేసినటువంటి వినాయకుడిని విక్రయిస్తున్నారు. కాణిపాక నుంచి తెచ్చినవి అని చెబుతుంటారు. అంతా దైవం, దైవేచ్ఛ, ఎదురుచ్ఛా లాభ సంతుష్టి ఈశ్వరేచ్ఛా బలీయసి. మనకి ఏది లభిస్తే అదే మన అదృష్టం, అదే మన యోగ్యత. ఈ రోజున ఇలా గణపతిని అర్చించడానికై ప్రత్యేకంగా ఒక ప్రతిమ కావాలి.
మానసికమైనటువంటి ఏకాగ్రత పొందే నిమిత్తమై, యోగ్యత కోసమని ఒక విగ్రహాన్ని మనం అర్చించే నిమిత్తమై ఏర్పాటు చేసుకోవాలి అంటే అందుకు గణపతికి సంబంధించి ఈరోజు కనుక గురు పుష్యయోగం. అలా విగ్రహాన్ని, ప్రతిమను, చిత్రపటాన్ని తెచ్చుకుందాం. ఉపాసన చేయడం, మంత్రజపాన్ని ప్రారంభం చేయడం ఈ రోజున ప్రారంభం చేద్దాం. ఇది ఒక విషయం. రెండవది, గురువు అనుగ్రహం పొందడం. గురువు ఏదైనా మంత్రాన్ని మనకి ఇవ్వదలుచుకున్నప్పుడు గ్రహణం రోజులలో, ప్రత్యేకించి సూర్యగ్రహణం ఉన్న రోజులలో ఆ గ్రహణ సమయంలో మంత్రం ఉపదేశం స్వీకరించడం, జపం చేయడం ఒక లక్షణం. ఆ సమయంలో మనం పొందేటటువంటి మంత్రం, గురువు వల్ల పొందినటువంటి ఆ వరం మనకు ఎంతో ఫలాన్ని ఇస్తుంది. అటువంటి ప్రయోజనమే ఈ రోజున కూడా ఉంది. ప్రత్యేకించి గురువారం పుష్యమి నక్షత్రం వచ్చినటువంటి ఈ యోగంలో అలా మంత్రమును మనం సాధన చేయడం ప్రారంభం చేస్తే ఆ మంత్రం తక్షణమే శతసహస్రాధిక బలాన్ని మనకు అందజేస్తుంది. కనుక ఈ రోజున అలా మనం కొత్త విధానాన్ని అనుసరిద్దాం. ఈ రోజున ద్వాదశి తిథిని నరసింహ ద్వాదశి, గోవింద ద్వాదశి అని పిలుస్తారు. ఈ రోజున మనం స్వామివారికి ప్రీతికరంగా బెల్లం పానకం నైవేద్యంగా సమర్పించి నిన్నటి ఏకాదశి వ్రతానికి అనుగుణంగా ఉపవాసం పాటించిన పక్షంలో ఈ రోజున భోజనంలో బెల్లంతో చేసిన పదార్థాన్ని తప్పక వినియోగించాలి. బెల్లం పానకం కానీ, బెల్లంతో చేసిన పరమాన్నం కానీ ఈ రోజున భోజన పదార్థాలలో తప్పనిసరిగా ఉండాలి అంటుంది సంప్రదాయం. బెల్లానికి ఏం తిన్నా కూడా ఆ తిన్న పదార్థాన్ని జీర్ణం చేసేటటువంటి శక్తి ఉంది. కనుక ఈ బెల్లము కుజ సంబంధితమైనది, ఆరోగ్యాన్ని చేకూర్చేది. అలా చూచినా కూడా మనం ఆరోగ్యాన్ని పొందే నిమిత్తమై ఇప్పటికీ ప్రాచీనులు భోజనం చేసిన తరువాత కాసింత బెల్లం తింటారు. బెల్లం షుగరు స్వీటు అంటారే, షుగర్ బాధతో ఉండేటటువంటి వారు, షుగర్ వ్యాధి పీడితులు, చక్కెర వ్యాధి పీడితులు, వాళ్ళు చక్కెర తినకూడదు, బెల్లం వినియోగించవచ్చు నిర్ణీత ప్రమాణంలో. ఈ బెల్లంలో కాల్షియం ఉంటుంది, సున్నం పొడి అంటాం తెలుగులో. దీనికి జీర్ణం చేసే శక్తి ఉంది. పంచదార కన్నా బెల్లం మిన్న అంటుంది సంప్రదాయం. నిజం కూడా దేశీయమైనది. చెరుకు రసాన్ని బాగా వండి సిద్ధం చేస్తే మనకు లభించేది బెల్లం, స్థానికం కాదు, ఆరోగ్యాన్ని చేకూరుస్తుందిగా. కనుక ఈ ద్వాదశికి నృసింహ ద్వాదశి, గోవింద ద్వాదశి అన్న పేర్లు కూడా ఉన్నాయి. కాబట్టి ఏకాదశి వ్రతాన్ని పాటించి ఉపవాసం ఉన్న పక్షంలో ఈ రోజున భోజనం చేస్తే అందులో బెల్లం పానకం, బెల్లం పాయసం జతపరుచుకుందాం. ఉపవాసం ఉండలేకపోయినా తెలుసుకున్నాం కాబట్టి నిన్న కోరుకున్న తీర్థం ఎంత బాగా జ్ఞాపకం పెట్టుకున్నామో అంతే సంతోషంతో ఈ రోజున కూడా శ్రీమన్నారాయణమూర్తిని సేవించి స్వామివారి ప్రీతికరంగా ఇలా బెల్లం పానకం, బెల్లంతో చేసినటువంటి బియ్యం పదార్థం పాయసం నైవేద్యంగా సమర్పిద్దాం. గురువారం కాబట్టి గురువు అనుగ్రహాన్ని కోరుతూ చక్కటి మంత్రాన్ని సాధన చేసే ప్రయత్నాన్ని ఆరంభం చేద్దాం. గురువు అనుగ్రహంతో అందరం ఆనందంగా ఉందాం అని కోరుకుంటూ శుభమస్తు.